ప్రియులారా, సారోనమ్మ గారిని భయంకరమైనటువంటి బ్లడ్ క్యాన్సర్ నుండి దేవుడు విడిపించి నీ కృప ద్వారా మరి చక్కని మందిరాన్ని ఇచ్చి నడిపిస్తున్న దేవునికి వందనాలు చెల్లిద్దామండి. మరి ఈ సమయంలో దైవ సేవకులు సుధాకర్ బాబు గారు ఆధ్వర్యంలో రాజ్య సువార్త ప్రకటించబడడానికి మరి ఈ దినము ఈ గ్రామానికి రావడం జరిగింది. ప్రియులారా, మీరు ఏ పని మీద ఉన్నా, ఏ పని పాటలు కలిగినప్పటికీ కూడా కొద్ది మాటలు వినవలసిందిగా ప్రతి సహోదరి సహోదరిని కూడా కోరుతూ ఉన్నాం. ప్రియులారా, యేసు ప్రభు వారు ఈ లోకానికి ఎందుకు వచ్చి ఉన్నారు అని రాజ్య సువార్త ప్రకటిస్తూ ఉన్నాం. ప్రియులారా, జీవముగల దేవుని ఎరిగిండుట ఎంతో మంచిది. ప్రియులారా, గమనించండి, జీవముగల దేవుడు, పరిశుద్ధమైన దేవుడు, పవిత్రమైన దేవుడు. ప్రియులారా, బైబిల్ చెబుతూ ఉన్నది, ప్రియులారా, నశించిన దాన్ని వెతికి రక్షించడానికి యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చారు. నిజమే, ఏ భేదము లేదు. అందరూ కూడా పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేక ఈనాడు ప్రియులారా అనేక రీతిలుగా దేవునికి దూరమైపోతున్న వారు మరలా దేవునికి దగ్గరగా రావాలని ఈ రాజ్య సువార్త ప్రకటించబడుతూ ఉన్నది. ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరూ మీరు ఏ పనిలో ఉన్నా, ఏ పరిస్థితుల్లో ఉన్నా, మరి ప్రియులారా, ఈ బైబిల్ మిషన్ నడిపిస్తున్న సారోనమ్మ గారు వారి చర్చకు వచ్చి ప్రతి ఒక్కరు కూడా మారు మనసు పొందాలి. మారు మనసు ఉంటేనే గానీ పరలోక రాజ్యానికి చేరలేమనే విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించండి ప్రియులారా. ఈ లోకములో పడటం లేవడం అనేది అది ప్రక్రియ, ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. అనేక సార్లు మనం పడిపోతూ ఉంటాం, కానీ దేవుడు ప్రియులారా ఏకరీతిగా ఉన్నవాడు. నువ్వే రీతిలో పడిపోయినా, నువ్వే రీతిలో ఉన్నా, ఏ రీతిగా జీవిస్తున్నప్పటికీ కూడా ఓ నా కుమారుడా నా తట్టు తిరుగు, నా కుమార్తె నా తట్టు తిరుగు అని పిలుస్తూ ఉన్నాడు. ఆయన పిలుపుకు ఎవరైతే లోబడి ఇక్కడికి వచ్చి బాప్తిసం పొంది రక్షించబడతారో వారందరూ కూడా పరలోక రాజ్యానికి వారసులు అవుతారని ప్రతి ఒక్కరూ గమనించండి ప్రియులారా. చాలా మంది అనుకుంటారు పరలోకముందా నరకలోకముందా అనుకుంటారు. నిజమే ప్రియులారా, పరలోకమున్నది. జీవముగల దేవుడు మనందరికీ కూడా నిత్య గృహాలు ఏర్పాటు చేశాడు ఆ పరలోకములో. ఈ లోకములో నిద్రించిన తర్వాత ప్రియులారా మనకి ఆ రెండవ మరణం అది. ప్రియులారా గమనించండి, ఈ లోకములో నిద్రించిన తర్వాత ప్రతి ఒక్కరూ ఎవరైతే జీవముగల యేసును సొంత రక్షకునిగా అంగీకరిస్తారో వారందరూ కూడా పరలోక రాజ్యములో నిత్యము ఆనందము సంతోషము కలిగి జీవిస్తారు. ప్రియులారా, ప్రతి ఒక్కరిని కూడా రక్షించడానికి పిలుస్తా ఉన్నాడు. ఈ మాటలు విన్న మీరందరూ కూడా మరి ఇదిగో బైబిల్ మిషన్ నడిపిస్తున్న తల్లి గారు ఎస్తేరమ్మ ప్రకాశరావు గారిని, అయ్యగారిని కూడా జ్ఞాపకం చేసుకుని మందిరానికి వచ్చి ప్రతి ఒక్కరూ కూడా ప్రియులారా మారు మనసు పొందాలి. దేవుని రక్షించే దేవుడు దేవుడు ప్రియులారా. నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా, ఏ వ్యాధితో ఉన్నా, ఏ బాధతో ఉన్నా, ఏ బలహీనతో ఉన్నా, ఎందుకంటే అమ్మగారిని మరి బ్లడ్ క్యాన్సర్ నుండి రక్షించాడు. ఇంకంతకంటే గొప్ప సాక్ష్యం ఏంటి ప్రియులారా? గొప్ప సాక్ష్యం ప్రియులారా. నిజమే, యెరూషలేము ఆ దినాల్లో, యెరూషలేము ప్రాంతాలు ఆయన సువార్త ప్రచురపరుస్తున్నప్పుడు, ఆ గలిలయ ప్రాంతములో ప్రియులారా ఆయన సువార్త పంచిపెడుతున్నప్పుడు అనేక మంది కుంటివారిని, గుడ్డివారిని, మూగవారిని, చెవిటి వారిని స్వస్థపరిచిన దేవుడు. ప్రియులారా, మీరే బలహీనత ఉన్నప్పటికీ కూడా మరి బైబిల్ మిషన్ చర్చికి రండి. మరి అయ్యగారు చెప్పే మాటలు వినండి, మారు మనసు పొందండి, రక్షణ మార్గంలోనికి రావాలి. ఎవరైతే రక్షించబడతారో వారందరికీ కూడా ఆ నిత్య రాజ్యములోనికి పిలుస్తూ ఉన్నాడు ప్రియులారా. మనకి ఇది శాశ్వతం కాదు, అశాశ్వతమైనది ఈ లోకం. నువ్వెంతకాలము జీవిస్తావు? ఆయన 70 సంవత్సరాలు, 80 సంవత్సరాలు, అధిక బలం ఉంటే ప్రియులారా 90 సంవత్సరాలు. ఇప్పుడైతే అది కూడా లేదు.